Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మనం Nursery నుంచి మొక్కలు అయితే తెచ్చుకుంటాం కదండి. ఆ మొక్కల్ని మనం ఏ విధంగా నాటుకుంటే అవి 100% బతికి మనకు మంచి yeild వస్తాయి అని చెప్పి ఈరోజైతే నేను ఒక టిప్ షేర్ చేయబోతున్నాను. ఇలా కనుక మీరు చేస్తే మీకు కూడా 100% బతికి మంచి yeild వస్తుంది. సో ఇవైతే నేను Nursery నుంచే తెచ్చుకున్నాను అనమాట మొక్కలు. నేనైతే 3 కలర్స్ రోజ్ ప్లాంట్స్ తెచ్చుకున్నాను. ఒకటి ఎల్లో, రెడ్ అండ్ ఆరెంజ్. ఇప్పుడు ఇవి నేను తెచ్చుకొని ఒక 10 డేస్ అవుతుంది. 10 డేస్ వరకు ఇలాగే ఎందుకు ఉంచానంటే, మనం ఎప్పుడైనా సరే మన Nursery నుంచి మొక్కలు తెచ్చుకున్నాక ఒక 10 డేస్ 15 డేస్ మనం అట్లాగే ఉంచేయాలి. ఎలాగైతే తెచ్చుకున్నామో అలాగే. వాటిని potting అయితే చేయకూడదు. కింద కానీ కుండీల్లో కానీ ఎట్లాగంటే కూడా చేయకూడదు అనమాట. వాటి రూట్స్ని కూడా డిస్టర్బ్ చేయకూడదు. మనం ఎలాగైతే తీసుకొచ్చామో అట్లాగే ఒక 15 డేస్ పక్కన ఉంచేయాలి. అలా అది కూడా మన గార్డెన్లో పెట్టకుండా సపరేట్గా పెట్టాలి. ఎందుకంటే ఇవి Nurseryలో ఉంటాయి కదా, అందులో 100 రకాల మొక్కల మధ్యలో ఉంటాయి. పైగా ఇవి షేడెడ్లో ఉంటాయి. మన ఇంటికి వచ్చేసరికి డైరెక్ట్ సన్లైట్ తగులుతుంది. అండ్ మన మొక్కల వాతావరణం వేరుంటుంది, అక్కడ వాతావరణం వేరుంటుంది. కాబట్టి మనం తెచ్చుకున్నాక ఒక 15 డేస్ పక్కన పెట్టేయాలి. అలాగే మన మొక్కల్లో పెడితే ఏంటంటే వీటికి ఏమైనా ఇన్ఫెక్షన్స్ కానీ లేకపోతే పెస్ట్స్ కానీ ఉంటే మన మొక్కలకి కూడా సోకుతుందనమాట. సో అందుకనే 10-15 డేస్ పక్కన పెట్టేసిన తర్వాత అవి అలాగే ఉంటే హెల్తీగా, అంటే మధ్య మధ్యలో వాటరింగ్ చేసుకుంటూ కొంచెం షేడ్లో పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. ఇది బెస్ట్ టిప్. ఒక 15 డేస్ తర్వాత మనమైతే ఇప్పుడు pottingకి రెడీ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ ఇలా పాట్స్ తీసుకొని ఒక హోల్స్ అయితే పెట్టేశాను, డ్రైన్ హోల్స్. ఫస్ట్ అయితే ఒక 20% వరకు సాయిల్ అయితే నింపేసాను అనమాట. నేను ఇక్కడ వాడుతున్న సాయిల్ వచ్చేసి potting మిక్సే అండి. అంటే నేను కోకోపీట్, వర్మీ కంపోస్ట్, అలాగే నార్మల్ రెడ్ సాయిల్ కలిపి ఇదంతా సాయిల్ మిక్స్ అయితే తయారు చేసుకున్నాను. potting mix ఎప్పుడు నా దగ్గర రెడీగా ఉంటుంది. సో ఆ potting మిక్స్నే యూజ్ చేసి నేనైతే ఇప్పుడైతే potting అనేది చేస్తున్నాను అనమాట. నేను ఒక 20% సాయిల్ అనేది నేను ఫిల్ చేసుకుని ఇప్పుడు ఈ కవర్ అనేది కట్ చేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, వేర్లు ఏమాత్రం డిస్టర్బ్ అవ్వకూడదు. కింద కొంచెం మట్టి లూజ్ చేయాలి. ఎందుకంటే వేర్లు అనేవి అలాగా అక్కడే ఉండిపోయి సర్టెన్ ప్లేస్లో వాటికి పాకడానికి అలా ఉండదు కదా. సో కింద వేర్లు కొంచెం లూజ్ చేస్తే అవి మన సాయిల్లోకి ఈజీగా పాకుతాయి అన్నమాట. సో అందుకని ఎక్కువ వేర్లకి డిస్టర్బ్ చేయకూడదు. కొంచెం కింద మట్టి లూజ్ చేసుకొని ఇప్పుడు మనం ఎలాగైతే నాటుకోవాలనుకుంటున్నామో మొక్క అయితే నాటేసుకొని మళ్ళీ దీంట్లోనే potting mix మొత్తం నింపేసుకోవాలి. ఈ potting mix చేసుకునేటప్పుడే నేను కొంచెం శాండ్ అనేది అక్కడక్కడ యాడ్ చేస్తున్నాను.
ఎందుకంటే శాండ్ అనేది మనకి మట్టి గట్టి పడకుండా బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడు మట్టిని గుల్లగుల్లగా ఉంచుతుంది అనమాట. ఎప్పుడు గట్టి పడనివ్వదు వాటర్ పోసినప్పుడు. సో అందుకని నేను అప్పుడప్పుడు శాండ్ అనేది యాడ్ చేసుకుంటూ ఇట్లాగా potting మిక్స్ అనేది మొత్తం కుండీ నిండా యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇదండి రీపాటింగ్ చేసుకునే విధానం అయితే. ఇప్పుడు మనం రీపాటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా మనం డైరెక్ట్ సన్లైట్కి ఎక్స్పోజ్ చేయకూడదు ప్లాంట్ అనేది. ఇప్పుడు కూడా ఒక 10 డేస్ షేడ్లోనే ఉంచాలి. ఈ 10 డేస్ కూడా హెల్తీగా ఉంది అని అనుకున్నప్పుడు మనం డైరెక్ట్ సన్లైట్లో పెట్టేయచ్చు. ఈ తర్వాత నుంచి కూడా ఒక 8 అవర్స్ మనకి కంపల్సరీ రోజ్ ప్లాంట్స్కి డైరెక్ట్ సన్లైట్ తగిలితే అవి మంచి గ్రోత్ ఉంటుంది. ఇది 10 డేస్ తర్వాత మాత్రమే సన్లో పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, potting అయితే ఇలా చేసుకున్నాం కదా, ఒక 10 డేస్ మనం షేడ్లో పెట్టేయాలి. ఈ 10 డేస్లో మొక్క అనేది మంచిగా మనకి సెటిల్ అవుతుంది. రూట్స్ కానీ మొక్క కానీ మన వాతావరణానికి మంచిగా సెటిల్ అయ్యి గ్రోత్ అనేది ఇంకా చాలా బాగుంటుంది అనమాట తర్వాత. ఇప్పుడు నేను ఎలాంటి మాన్యూర్ అయితే వేయట్లేదు. ఒక 10 డేస్ తర్వాత మనం ఎప్పుడైతే ఎండలో పెడతామని అనుకుంటామో అప్పుడు కొంచెం మాన్యూర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి. నెల తిరగకుండానే మనకి చెట్టు నిండా కొమ్మలు, మంచిగా చిగురు వచ్చేస్తుంది, చెట్టు నిండా బడ్స్ వచ్చేస్తాయి, గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయి. ఈసారి మీరు కూడా Nursery నుంచి ఎప్పుడైనా మొక్కలు తెచ్చుకున్నట్లయితే ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయి అనేది కూడా కామెంట్ చేయండి. తర్వాత ఒకసారి ఇలా ట్రై చేసి మీకు 100% మొక్కలు బతికి మంచి yeild వస్తున్నాయా లేదా అని చెప్పి ట్రై చేయండి. మీకు నచ్చితేనే వీడియో లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనమైతే potting ఇలా చేసేసుకున్నాము 3 ప్లాంట్స్కి కూడా. ఫస్ట్ టైం ప్లాంట్ మనం వేసాం కాబట్టి ఇప్పుడు వాటరింగ్ చేస్తున్నాను నేను ప్లాంట్స్కి. ఎప్పుడైతే వాటరింగ్ చేయాలో అప్పుడు వాటర్ అనేది కింద నుంచి డ్రైన్ హోల్స్లో నుంచి పూర్తిగా మనకి బయటకు వచ్చేయాలి. అంత హెవీగా పోయాలన్నమాట వాటర్. అప్పుడు మనకి మట్టి అనేది కొంచెం నీట్గా సెటిల్ అవుతుంది. సో నేనైతే ఇప్పుడు షేడ్లో పెట్టుకుంటున్నాను. ఫస్ట్ షేడ్లో పెట్టుకున్న తర్వాత వాటరింగ్ అనేది చేస్తాను అనమాట. ఎందుకంటే మళ్ళీ వాటర్ పోసేసిన తర్వాత తీసుకొస్తే మళ్ళీ మనకి కష్టం అవుతుంది కాబట్టి. సో నేనైతే ఇక్కడ మా ఇంట్లో అయితే ఇక్కడ షేడ్ వస్తుంది కాబట్టి షేడ్లో పెట్టేసుకొని నీడలో పెట్టేసుకొని ఇట్లా వాటర్ అనేది ఫుల్గా పోసేస్తున్నాను చూడండి. కింద నుంచి వచ్చేయాలి వాటర్, అంత ఫుల్గా పోయాలన్నమాట. అప్పుడు మన మట్టి అనేది వేర్లతోటి మంచిగా సెట్ అయిపోతుంది. ఆ తర్వాత 2-3 డేస్ తర్వాత నుంచి అప్పుడప్పుడు కొంచెం వాటర్ పోయండి. వాటర్ తడిగా ఉంటే చాలు, మట్టి ఎక్కువ పోయాల్సిన అవసరం అయితే లేదనమాట. సో ఇదండి Nursery నుంచి తెచ్చుకున్న మొక్కల్ని నాటుకునే విధానం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.